Welcome back to Bheema farming vlogs. ఈరోజు పొద్దున్నే వర్షం కురవడం వల్ల మిరప చేను చూడడానికి వచ్చిన ఫ్రెండ్స్. మా మిరప చేను ఎలా ఉందో మీకు చూపిస్తా చూడండి. రైతు కష్టాలంటే ఎలా ఉంటాయి మీరే చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటేనా. ఇదేనా మా మిరప పంట చూడండి ఎలా ఉందో. మొత్తం ఇప్పుడు పండు అయింది. వర్షం కురవడం వల్ల ఏం చేయలేదు. మిరప పంటకు చాలా మచ్చలు వచ్చినాయి. మిరపకాయలు ఎలా వచ్చినా చచ్చిపోయిందని చెట్టు మొత్తం. ఇలా ఫస్ట్ కోతలు ఇంకా చేతికి మంచిగా వచ్చినాయి. చిన్న చెట్టు ఎంత అందంగా ఉందో చూడండి. మిరప పంట మొత్తం గమనించి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఇలా మచ్చలు వచ్చినాయో మీరే చూడండి అన్న. మా మిరప పంట ఎలా ఉందో చూడండి అన్న. ఈ మిరపకాయలకి మచ్చ వచ్చిందన్న చూడండి అన్నగా. ఇంకా ఒక్క కోత కూడా తెంపలేదు. మొత్తం మిరపకాయలకి మచ్చ వచ్చిందని ఎలా ఉండాలో మీరే చూడండి. మిరపకాయలు మాత్రం బాగా కాసింది, మచ్చ లేకున్నట్లు బాగుంది. లాస్ట్కి గిట్టుబాటు రేటు లేదన్న, ఏం చేయలేరు రైతులు. ఇంత పండించినా దీనికి మందు కొట్టి ఒక్కసారి మందు కొట్టినా 1000, 5000 లేకున్నట్లు మందు కొట్టరు రైతులు. చూడండి అన్న మీరే. మిరప పంట మొత్తం ఇంకా ఇలా చచ్చిపోయిందన్న మొత్తం ఇక్కడ. చూడండి అన్న మీరే ఎలా ఉందో మీరే చూడండి. చూడండి అన్న మొత్తం చూపిస్తానన్న మా పొలం మొత్తం అనగా. మా ఊర్లో అక్కడ ఉండే కొండ మాత్రం అన్న చెల్లెల కొండ అంటున్నారన్న. అక్కడ దేవుడు ఉండేటోడు అప్పట్లో. అప్పట్లో మనకు తెలియదు కదా. చూడండి అన్న, ఇక్కడ పక్కనే పూల పొలం, పూల తోట ఉందన్న. పూల తోటలోకి పోయి కొద్దిసేపు వీడియో తీసుకుని వద్దాం. తోట చూపిస్తాను కదా, చూపిస్తా చూడండి. ఈ పూల తోటకు కూడా ఆడాడ పురుగు తినిందన్న. ఓ పూల తోట ఎలా ఉందో మీరే చూడండి. మీరు తంపి రైతు ఎలా పరిశ్రమ చూడండి అన్న, మీరే చూడండి. కుప్పు పరిశ్రమ అన్న వేస్ట్ అయిపోతుంది. నీళ్ళు కట్టొచ్చిన లాస్ట్కి వచ్చిన ఆయన కొట్టుకొని చూడండి అన్న. మొత్తం ఈ మిరప పంటలు అసలు ఈ తండికి అసలు లేసే లేసలేదన్న మిరపకి. మొత్తం నీళ్ళు ఆగినాయన్న.
మిరప పంట మాత్రం బాగుందన్న. ఏం చేస్తావు, తగిన రేటు కూడా లేవండి దీనికి మొత్తంగా. చూడండి మీరే, మొత్తం కంటిన్యూగా 4 డేస్గా 4 డేస్ వర్షం కురుస్తుందన్న. ఏం చేయాలి, రైతు కష్టాలు అంటే ఎలా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ పూల తోట చూడండి ఫ్రెండ్స్, పూల తోట మొత్తం వంగిపోయిందన్న, మొత్తం చెట్లుగా మొత్తం వంగిపోయినాయి. మరి ఇంత ఘోరంగా వానదేవుడు నష్టం చేస్తాడని అసలు అనుకోలేదన్న. చూడండి మొత్తంగా ఇది ఏంటికి రాదన్న, అసలు తాలుగాలకు కూడా అడుగురాను దీన్ని. ఏం చేయాలి మీరే చూడండి. పంట మాత్రం హైలైట్ ఉందన్న, చిగురు వచ్చింది మొత్తం కిందగా చూడండి. ఇది బోర్ అన్న, మోటార్ ఇక్కడ బోర్ ఉందన్న. పొండతో ఏందన్న, పొండకి మచ్చ వచ్చిందన్న, మచ్చలు వచ్చినాయన్న. ఇక్కడ బాడీలో తగిన రేటు కూడా అడగటం లేదన్న మిరపకాయలకి. ఇది పూల తోటనా ఇది. పత్తి ఎలా పగిలింది మీరే చూడండి. వర్షం వచ్చి మొత్తం అంతా కిందికి పడిపోయిందన్న, చూడండి మీరే. వస్తున్నాడు కదా, ఇదే పూల తోట మామదేనా. వర్షం కురవడం వల్ల ఇప్పుడు వస్తున్నారు అన్న పొలానికి. పూల తోట మామదే, మా మామదే.